ప్రకాష్ని తీసుకొని పోలీసు వాళ్ళు మండపానికి రాగానే ఆ హంతకుడు ఇక్కడే ఉన్నాడా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. అవును ఇక్కడే ఉన్నాడు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఎవరు ఆ హత్యను చేసింది ఎవరు అని చెప్పి సంతోష్ ప్రకాష్ని అడుగుతూ ఉంటే ప్రకాష్ మండపం అంతా కూడా అటు ఇటు చూసి లహరి వైపు చెయ్యి చూపించబోతూ ఉంటాడు. ఇక లహరి కంగారు పడుతూ ఉంటుంది. ఆనంద భైరవి వాళ్ళు అంతా కూడా ఆతృతగా ప్రకాష్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రకాష్ సడన్గా లహరి వైపు చెయ్యి చూపిస్తూ అక్కడికక్కడే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి కింద పడిపోతాడు. కింద పడిపోగానే అయ్యో ఏమైంది అని చెప్పి పోలీస్ వాళ్ళంతా కూడా ప్రకాష్ దగ్గరకు వెళ్తారు. ఇక ప్రకాష్ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి అక్కడికక్కడే కుప్పకూలి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. వెంటనే అతన్ని హాస్పిటల్కు తీసుకెళ్ళండి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఒక ఎస్ఐ సంతోష్ దగ్గరకు వెళ్ళగానే ఏంటి అసలు ఆ ప్రకాష్ సంగతి, నిజంగా మా తమ్ముడు చనిపోయాడని ఆ ప్రకాష్ చెప్తున్నాడా అని చెప్పి సంతోష్ ఎస్ఐని అడుగుతూ ఉంటే అవును సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. వీడు ఏదో కావాలనే నాటకం ఆడుతున్నట్టున్నాడు, ఇక్కడ వరకు వచ్చి సడన్గా ఇక్కడ కింద పడిపోవటం ఏంటి, వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయండి, పెళ్లి తంతు పూర్తయిన తర్వాత వాడి సంగతి ఏంటో తెలుసుకుందాం అని చెప్పి సంతోష్ చెప్పడంతో ప్రకాష్ని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ప్రకాష్ అలా సడన్గా పడిపోయేసరికి ప్రకాష్ వైపే చూస్తూ షాకింగ్లో ఉండిపోతారు. ఇక ప్రకాష్ని హాస్పిటల్కు తీసుకెళ్ళిపోగానే పంతులు గారు సంతోష్ లహరి చేతుల మీద పూజ జరిపిస్తూ ఉంటారు. కాసేపటికి అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయికి కన్యాదానం చేయండి అని పంతులు గారు చెప్తూ ఉంటే లీలావతి కోటేశ్వరరావు ఇద్దరు కలిసి సంతోష్కి కన్యాదానం చేస్తూ ఉంటారు. ఆ తరువాత పంతులు గారు మళ్ళీ లహరి సంతోష్ చేతుల మీద పూజ జరిపించి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. జీలకర్ర బెల్లం పెట్టడం పూర్తవగానే సంతోష్కి మంగళసూత్రం ఇచ్చి అమ్మాయి మెడలో మాంగళ్య ధారణ చెయ్యి బాబు అని చెప్పి చెప్తూ ఉంటే సంతోష్ లహరి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక లహరి సిగ్గుపడుతూ సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు దండలిచ్చి ఇద్దరు ఒకరికొకరు దండలు మార్చుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే లహరి సంతోష్ మెడలో దండ వేస్తుంది. సంతోష్ కూడా లహరి మెడలో దండ వేస్తాడు. ఇక ఇద్దరు కలిసి అందరికీ నమస్కారం చేస్తూ ఉంటే వచ్చిన గెస్టులు కుటుంబ సభ్యులు అందరూ కలిసి సంతోష్ లహరిలను ఆశీర్వదిస్తూ అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి కుటుంబం అలాగే సరోజీరావు కుటుంబం రెండు కుటుంబాలు కూడా సంతోషపడుతూ ఉంటాయి. పెళ్లి తంతు పూర్తవగానే అందరూ సంతోషంగా నవ్వుకుంటూ ఉంటే లహరి, వదినా అసలు ఏం చేసావు నువ్వు, ఆ ప్రకాష్ సడన్గా ఎందుకు పడిపోయాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు లహరి, ఆ ప్రకాష్ ఇప్పట్లో లేవడు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏం చేసావో చెప్పు వదినా అని లహరి అడుగుతూ ఉంటే ఆ ప్రకాష్కి ఏం చేశానంటే అని శరణ్య జరిగిందంతా కూడా లహరికి చెప్తూ ఉంటుంది.
ప్రకాష్ని పోలీస్ వాళ్ళు మండపంలోకి తీసుకొని వస్తూ ఉంటే లహరి పాయిజన్ని ఒక గుండు సూదికి అంటించి ఆ గుండు సూది కనిపించకుండా లహరి వేళల్లో పెట్టుకొని ప్రకాష్కి ఎదురు వెళ్ళి ప్రకాష్ చేతికి గుచ్చేస్తుంది. ప్రకాష్కి స్మాల్ చీమ కుట్టినట్టు అనిపిస్తుంది. ఏంటో అని చెప్పి సర్దుకుంటాడు. ఆ తర్వాత ప్రకాష్ని పోలీస్ వాళ్ళు మండపంలోకి తీసుకొస్తారు. ప్రకాష్ కళ్ళు తిరిగిపోవడం ఇదంతా కూడా మన కళ్లకు కట్టినట్టు శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. ఇక ఇప్పట్లో ఆ ప్రకాష్ గడు లేవడు, ఇక నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు లహరి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే thank you వదిన, thank you so much అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఏంటి వదిన మరదలు ఇద్దరు తెగ సంతోషంగా ఉన్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోయింది కదా అత్తయ్య గారు, అందుకే సంతోషంగా ఉన్నాం అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. లహరి ఇక బయలుదేరదామా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఇక లహరి కుటుంబ సభ్యులను చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి లహరి దగ్గరకు వెళ్ళి లహరిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. రాజేశ్వరరావు వెళ్ళి ఆనంద భైరవికి ధైర్యం చెప్తూ ఉంటాడు. అలాగే దర్శన్, శరణ్య అందరూ కలిసి శరణ్యను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటే లీలావతి కూడా పరిగెత్తుకుంటూ లహరి దగ్గరకు వెళ్ళి లహరిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ లహరి కళ్ళ వెంట ఉన్న నీటిని తుడుస్తూ ఉంటుంది. ఇక సరోజీరావు వెళ్ళి ఆనంద భైరవి కుటుంబానికి ధైర్యం చెప్తుంది. రామ్మ లహరి వెళ్దాం అని చెప్పి సరోజీరావు సంతోష్ లహరిని తీసుకొని అత్తారింటికి బయలుదేరుతూ ఉంటే లహరి ఆనంద భైరవి కుటుంబం వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక సరోజీరావు వాళ్ళు లహరిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంద భైరవి వాళ్ళు సంతోషంగా కూర్చొని ఉంటారు. అక్క పెళ్లి ఎటువంటి ఆటంకం అడ్డు లేకుండా జరిగిపోయాయి, సంతోషంగా ఉంది. మీ చేతుల మీద ఈ కార్యక్రమం జరగటం నాకు ఇంకా సంతోషంగా ఉందక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగింది, అందుకు నాకు కూడా సంతోషంగానే ఉంది ఆనంద. కాకపోతే ఇంట్లో ఉన్న సమస్యలే ఎలా క్లియర్ చేయాలో అర్థం కావట్లేదు అని లీలావతి అంటూ ఉంటుంది. పెళ్లి కదక్కా, అందుకే ఎంతమంది దిష్టి పగిడి ఇంట్లో సమస్యలు వచ్చాయో, ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసేద్దాం లెక్క అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇది గుమ్మడికాయతో తీస్తే పోయే దిష్టి కాదు ఆనంద, నీ కోడల్ని ఇంటి నుంచి తరిమేస్తే పోయే దిష్టి అని చెప్పి లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్కి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ప్రకాష్ పెరాలసిస్ వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉంటాడు. అన్నయ్య, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, అసలు నీకు పెరాలసిస్ రావటం ఏంటన్నయ్య అని చెప్పి షమీరా ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. ఇది ఎవరో కావాలనే మీ అన్నయ్యపై ప్రయోగం చేశారు, మీ అన్నయ్యపై పాయిజన్ ఇంజెక్ట్ చేశారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. మా అన్నయ్యపై కావాలని ఎవరో పాయిజన్ ఇంజెక్ట్ చేశారా, అందుకే మా అన్నయ్యకు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందా అని షమీరా డాక్టర్ని అడుగుతూ ఉంటే అవును ఎగ్జాక్ట్గా అదే చెప్తున్నాను అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు ప్రకాష్ జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. శరణ్య తన చేతికి పాయిజన్ ఇంజెక్ట్ చేయడం వల్లే తనకు పెరాలసిస్ వచ్చిందని ప్రకాష్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. జాగ్రత్తగా మెడిసిన్ వాడండి అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ప్రకాష్ షమీరకు ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అన్నయ్య ఏం చెప్పాలనుకుంటున్నావు? నీకు ఇంజెక్ట్ చేసింది ఎవరో చెప్తావా అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటే చెప్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఎవరన్నయ్య అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటే శరణ్య శరణ్య అని చెప్పి ప్రకాష్ సైగ చేస్తూ ఉంటాడు. అన్నయ్య నీ పైన పాయిజన్ అటాక్ చేసింది శరణ్యనా అని షమీరా అడుగుతూ ఉంటే అవును అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆడపడుచు లహరిని కాపాడుకోవడం కోసం మా అన్నయ్యను బలి చేశావా శరణ్య, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని చెప్పి షమీరా తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య, కాంచన ఇద్దరు కూడా రూమ్లో రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే ఆనంద భైరవి అనన్య రూమ్ దగ్గరకు వెళ్తుంది. అనన్య ఆనంద భైరవిని చూసి, ఏంటత్తయ్య గారు నా ముందు ఓడిపోతున్నానని తలదించుకొని క్షమాపణ చెప్పడానికి వచ్చారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. లేదు, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పడానికి వచ్చాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా అని అనన్య అడుగుతూ ఉంటే, చెప్పాను కదా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, ఇక నీతో ఆట మొదలు పెట్టబోతున్నాను అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మి ఏందమ్మి ఈ ఆనంద ఏం చేయబోతుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏమీ చేయలేదమ్మా, చివరికి నా ముందు తల దించుకుంటుంది, చూస్తూ ఉండు అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి పోలీస్ వాళ్ళు వస్తారు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. విశాల్ మిస్సింగ్ కేసులో మీ ఇంట్లో ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. విశాల్ లాస్ట్ కనపడకుండా వెళ్ళిన రోజు మీ ఇంటికే వచ్చాడని తెలిసింది, అందుకే మీ ఇంట్లో ఎంక్వైరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. విశాల్ మిస్ అయ్యాడని తెలుసు, కానీ విశాల్ మిస్ అవ్వటానికి మాకు ఎలాంటి సంబంధం లేదు ఎస్ఐ గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మా ఎంక్వైరీలో విశాల్ ఫైనల్గా మీ ఇంటికే వచ్చినట్టు తెలిసింది. ఆ తర్వాత ఎవరిని కలిసినట్టు ఎవరితో మాట్లాడినట్టు తెలియలేదు, అందుకే మీ ఇంట్లోనే ఎంక్వైరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం ఆనంద భైరవి గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, సరే ఎస్ఐ గారు స్టార్ట్ చేయండి, తప్పు చేయని వాళ్ళం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, thank you madam cooperate చేస్తున్నందుకు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.